అందరికీ నమస్కారం అండి. నా పేరు RaviMantri. చాలా రోజుల నుంచి యూట్యూబ్లో నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మీకు ఒక విషయం చెప్పాలండి. నేను మిమ్మల్ని నవ్వించడంతో పాటు అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే పుస్తకం కూడా రాశాను. ఈ పుస్తకం గురించి మీరు ఆల్రెడీ విని చదివేసి ఉంటే thank you so much. ఒకవేళ మీరు చదవకపోతే అమెజాన్లో ఈ బుక్ అవైలబుల్గా ఉంది. మీరు కొని ఆర్డర్ చేసి చదివి నాకు చెప్పండి ఎలా ఉంది అనేది. ఇప్పటిదాకా దాదాపు 1,70,000 కాపీలు అమ్మామండి. చాలా రోజుల తర్వాత ఒక తెలుగు పుస్తకానికి ఆదరణ లభిస్తుంది. మీరు నాకు చాలా క్లోజ్ అని నేను ఫీల్ అవుతాను. యూట్యూబ్లో వాళ్ళందరూ నన్ను ఇష్టపడి నా రీల్స్ని నన్ను ఇష్టపడుతున్నారు. ఈ పుస్తకం మీకు నచ్చుతుందని నేను నమ్ముతున్నాను. అమెజాన్లో ఉంది, లింక్ నేను కింద ఇస్తున్నాను. ఇప్పటిదాకా యూట్యూబ్లో నేను ప్రచారం చేయలేదు ఈ పుస్తకం గురించి. బట్ 100K దాటాం కాబట్టి రీసెంట్గానే ఒకసారి చెప్తే బాగుంటుంది అనిపించి నేను మీ ముందుకు వస్తున్నాను. Thank you so much once again. అమ్మ డైరీలో కొన్ని పేజీలు అమెజాన్లో ఉంది.